Hello guys, welcome back to our channel Suresh Digital Talks. So ఈరోజు ఈ వీడియోలో మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, తమ్నేల్ చూసి క్లిక్ చేసి ఈ వీడియో అయితే చూస్తున్నారు. నేనైతే అలాగే అనుకుంటున్నాను. అవును, నేను నా ఫ్రెండ్ అయితే వెళ్ళాము. అంటే నేను ఒక్కడే వెళ్ళలేదు, అనుకోకుండా వెళ్ళాము. యాక్చువల్గా నేను ఎప్పుడు అనుకున్నానంటే హైదరాబాద్కి కొత్తలో వచ్చినప్పుడు, జాబ్ కోసం వచ్చినప్పుడు, అప్పుడు జాబ్ వచ్చిన తర్వాత వెళ్ళాలని అనుకున్నాను. అస్సలు టైం కుదరలేకపోవడంతో ఇంకా ఇప్పుడు అనుకోకుండా కూడా జరిగింది. ఇది కూడా అన్ప్లాన్, అంటే ప్లాన్ అనుకోలేదు, సడన్గా జరిగిపోయింది. యాక్చువల్గా మేము వెళ్ళింది మొన్న వెళ్ళాము. ఆ రోజు ఈవినింగ్ 3 o'clock వెళ్ళాము. ఇంకా ట్రాఫిక్ అంతా ఉండడంతో చాలా లేట్ అయిపోయింది. ఇంకా వచ్చేసరికి నైట్ అయిపోయింది. ఇంకా అక్కడ అల్లు అర్జున్ గారి ఇల్లు అయితే పూర్తిగా చూపిస్తాను ఈ వీడియోలో, చూసేయండి. ఇంకొక విషయం గాయస్, ఈ వీడియో కొంచెం లెంతీగా ఉంటుంది. ఎందుకంటే నేను నా హాస్టల్ నుంచి మా ఫ్రెండ్ రూమ్ దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా తను హాస్టల్లో ఉంటాడు, తన బైక్ మీద అయితే వెళ్ళాను. ఇంకా ఇద్దరు కలిసి నేను అక్కడికి వెళ్ళడం, అక్కడ నుంచి మళ్ళీ అల్లు అర్జున్ గారి ఇంటికి వెళ్ళడం, చాలా అంతా కూడా వీడియో అయితే షూట్ చేశాను. ఇంకా అంతా కూడా చూడండి, ఎందుకంటే చాలా మందికి వెళ్ళాలని ఆశ ఉంటుంది, ఫ్యాన్స్ చాలా మంది ఉంటుంది. ఇప్పుడు అంటే రూట్ తెలియదు కదా ఎక్కడ అసలు జూబ్లీ హిల్స్ అనేది. నేను మొత్తం కూడా క్లియర్గా చూపిస్తాను, చూసేయండి.
సో గైస్, ఇంకా 28th డిసెంబర్న సండే నేనైతే ఇంకా బయలుదేరేసాను. మెట్రో స్టేషన్లో ఆల్రెడీ ఉన్నాను. ఇంకా అలా వెళ్ళేటప్పుడు అంతా కూడా షూట్ అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా అక్కడ స్కాన్ చేసి వెళ్ళాలి, అది షూట్ చేయలేదు. దాని తర్వాత ఇంకా ఎస్కలేటర్ ఎక్కేసి వెళ్తున్నాను, అలాగే షూట్ చేస్తూ వెళ్తున్నాను. ఎవరైనా తెలియని వాళ్ళు, రూట్ తెలియని వాళ్ళు చూసేయండి.
కేపీహెచ్బీలో నేనైతే ఉంటాను. అక్కడ నుంచి ఇంకా బయలుదేరేసాను. ఇంకా మెట్రోలో రెడీగా ఉన్నాను. ఇంకా ట్రైన్ అయితే రాలేదు, ఇంకా చాలా దూరంగా ఉంది. ఇంకా అప్పుడే అలాగే ఉంటూ వీడియో అయితే షూట్ చేశాను. ఇలా ఉంటుంది మెట్రో స్టేషన్ అయితే హైదరాబాద్లో. ఇంకా చాలామంది చాలా చోట్లకి వెళ్ళడానికి రెడీగా ఉన్నారు, ఫోన్లు మాట్లాడుతూ అలా బిజీగా ఉన్నారు. గాయస్, ఎవరైనా రూట్ తెలియని వాళ్ళు ఈ వీడియో ఖచ్చితంగా చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత అల్లు అర్జున్ గారి ఇంటికి అయితే వెళ్ళండి. నేను అలా వెయిట్ చేస్తూ ఉండగా ఇంకా మెట్రో ట్రైన్ అయితే ఆల్రెడీ వచ్చేసింది. 1 మినిట్ కంటే ఎక్కువ ఆగదు ఈ మెట్రో ట్రైన్ అయితే. త్వరగా ఎక్కాలి, లేకపోతే వెళ్ళిపోతుంది. ఇంకా చాలామంది ఆల్రెడీ రెడీగా ఉన్నారు ఎక్కడానికి, ఎందుకంటే ఇది అస్సలు ఆగదు, విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో వెళ్ళిపోతుంది. ఇంకా నేను కూడా అలాగే వెళ్ళేటప్పుడు అంతా కూడా షూట్ చేస్తూనే ఉన్నాను ఫ్రెండ్స్. ఇంకా లోపలైతే ఇలా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్, మెట్రో చాలా సూపర్గా ఉంటుంది. ఇంకా అలాగా వెళ్ళేటప్పుడు మెట్రో నుంచి వెళ్ళేటప్పుడు అంతా కూడా బయట ఎలా ఉంటుందని చాలామందికి తెలియదు. హైదరాబాద్ ఎలా ఉంటుందో చాలామంది విలేజెస్ పీపుల్కి తెలియదు కాబట్టి అందరు చూస్తారని ఒక ఉద్దేశంతో అలా ట్రైన్లో వెళ్ళేటప్పుడు అంతా కూడా షూట్ చేశాను. చాలా పెద్ద సిటీ అనమాట హైదరాబాద్.
నేను వెళ్ళేదైతే కేపీహెచ్బీ నుంచి అమీర్పేట వెళ్ళాలి. అక్కడికైతే వెళ్ళేటప్పుడు అంతా కూడా షూట్ చేస్తున్నాను, ఎందుకంటే అమీర్పేటలో నా ఫ్రెండ్ ఉన్నాడు.
గాయస్, ఇంకా హైదరాబాద్ అయితే ఇలా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. ఇంకా చాలా తిరగాలి, హైదరాబాద్ తిరగాలంటే చాలా రోజులు పడుతుంది, సమయం కూడా సరిపోదు. ఎందుకంటే నాకు 2 డేసే హాలిడేస్ ఉంటాయి, 2 డేస్లోనే హైదరాబాద్ని తిరిగేయలేం కదా. ఇంకా టైం దొరికినప్పుడు అలా వీడియో అయితే షూట్ చేస్తాను. వెళ్ళిన ప్లేస్ అయితే మీ అందరికి చూపిస్తాను, ఏం టెన్షన్ పడకండి మీరు. ఇంకా ఈరోజు ఈ వీడియోలో అయితే అల్లు అర్జున్ గారిని అయితే చూపిస్తాను, వాళ్ళ హౌస్ని, అల్లు అర్జున్ గారిని కాదు. ఇంకా ఎర్రగడ్డ స్టేషన్ అయితే మెట్రో స్టేషన్ అయితే వచ్చేసింది. ఇంకా చాలా దూరం అయితే వెళ్ళాలి. ఇంకా కింద అయితే ఇలా ఉంటుంది రోడ్ కన్స్ట్రక్షన్, ఇంకా చాలా జరుగుతూనే ఉన్నాయి. పెద్ద పెద్ద బిల్డింగ్స్, ఇంకా అపార్ట్మెంట్స్ చాలా ఉన్నాయి ఇక్కడ. గాయస్, ఇంకా ఎర్రగడ్డ దాటిన తర్వాత అయితే ఇలా ఉంటుంది. ఎర్రగడ్డ స్టేషన్ అంటే ఇలాగే ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. ఇంకా తర్వాత ఎర్రగడ్డ దాటిన తర్వాత చాలా కొంచెం దూరంగా వెళ్ళాలి. అమీర్పేట ఇంకా కొంచెం చాలా స్టేషన్స్ అయితే దాటి వెళ్ళాలి. దాని తర్వాత అమీర్పేట అయితే వస్తుంది. అది కూడా అమీర్పేట వెళ్ళాక కూడా అది కూడా మీకు చూపిస్తాను. దానికన్నా ముందైతే ఇలా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. ఎటు చూసినా ఇంకా బిల్డింగ్స్ అంతా కూడా అపార్ట్మెంట్స్ ఇంకా చాలా రకరకాలుగా ఉన్నాయి ఇక్కడ.
ఇంక ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మెట్రో కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారు. ఎంప్లాయీస్ ఇంకా అన్ఎంప్లాయ్ పీపుల్స్ కూడా చాలా మంది ఉన్నారు ఇక్కడ. ఇంకా దాని తర్వాత నేనైతే ఇంకా అమీర్పేటలో దిగేసాను. అమీర్పేటలో దిగి ఇంకా అలాగే వీడియో అయితే షూట్ చేస్తూ వెళ్ళిపోతున్నాను. ఇంకా కిందకైతే వెళ్ళాలి. కిందకి వెళ్ళిన తర్వాత ఇంకా దిగి అక్కడ నా ఫ్రెండ్ దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇంకా అలా వెళ్తూనే షూట్ అయితే చేసేసాను. ఎస్కలేటర్ అయితే మళ్ళీ ఎక్కేసాను, కొంచెం స్పీడ్గా వెళ్తుందని. ఇంకా అలా వెళ్తూనే వీడియో అయితే షూట్ చేస్తూ వెళ్తున్నాను. ఎవరైనా రూట్ తెలియని వాళ్ళైతే తెలుసుకోండి ఈ వీడియో ద్వారా. ఇంకా కిందకైతే దిగిన తర్వాత ఎగ్జిట్ అయితే ఇంకా లెఫ్ట్ సైడ్ అయితే ఉంటుంది, అంటే రైట్ సైడ్ కూడా ఉంటుంది. ఇంకా తర్వాత అయితే నేనైతే ఇంకా దిగేసాను కిందకు. ఇంకా అలా వెళ్తూనే ప్లాట్ఫామ్లో ఇంకా వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఫ్రంట్ సైడ్ నుంచి ఇంకా షూట్ చేస్తూ వెళ్తున్నాను. దాని తర్వాత ఇంకా కిందకైతే వెళ్ళాలి. కిందకి వెళ్ళిన తర్వాత ఎగ్జిట్ అయితే ఉంటుంది. అలా ఇంకా టైం లేదని ఇంకా చాలా స్పీడ్ అయితే వెళ్ళిపోతూ ఉన్నాను నేను. సండే ఆ రోజు ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా త్వరగా వెళ్ళాలని ఒక ఉద్దేశంతో చాలా స్పీడ్గా వెళ్ళిపోయాను. అక్కడ చూడండి ఫ్రెండ్స్, అక్కడైతే ఇంకా క్యూఆర్ ఉంటుంది కదా, అక్కడ స్కాన్ అయితే చేసి వెళ్ళాలి. ఇంకా అది నేనైతే మీకైతే చూపించలేను, ఇంకా పక్కన వాళ్ళు చేసేదైతే మీకు వీడియో ద్వారా చూపిస్తున్నాను. ఇంకా కొద్దిసేపటి తర్వాత అయితే నేనైతే కిందకి దిగేసాను. ఇంకా అమీర్పేట అయితే ఇలా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే వీడియో అమీర్పేట హైదరాబాద్ ఏం తెలియని వాళ్ళైతే చూసేసేయండి. ఇంకా అమీర్పేట అయితే గల్లీలో ఇలా ఉంటుంది అమీర్పేట. ఇంకా చాలా దూరం అయితే వెళ్ళాలి నేను. ఇంకా మొత్తానికైతే నేనైతే చేరుకున్నాను నా ఫ్రెండ్ పీజీ హాస్టల్లో. ఇంకా రూమ్లో అయితే వెళ్ళిపోయాను. తను ఇంకా ఆల్రెడీ రెడీ అయ్యి ఉన్నాడు. నేను మళ్ళీ ఇంకా ఫేస్ వాష్ అంతా కూడా చేసుకొని ఇంకా రెడీ అయిపోయాను. ఇంకా దాని తర్వాత ఇంకా నేను నా ఫ్రెండ్ అయితే ఇంకా స్కూల్ మేట్ ఇంకా బైక్ హెల్మెట్ ఇంకా అన్నీ తీసుకొని ఇంకా రెడీ అయితే అయిపోయాం ఇద్దరు కూడా. ఇంకా దాని తర్వాత ఇంకా అలాగే మెట్ల మీద వెళ్తూ అలాగే వీడియో అయితే షూట్ చేసేసాను. తను నా స్కూల్ మేట్, తను ఇక్కడ అమీర్పేటలో ఉంటాడు, నేనైతే ఇంకా అక్కడ జేఎన్టీయూ దగ్గర ఉంటాను. తనతో బైక్ ఉంది, ఇంక ఇద్దరు కూడా కలిసి వెళ్ళాలని ఒక ఉద్దేశంతో సడన్గా ప్లాన్ వేసుకున్నాం. ఇంకా మొత్తానికైతే వెళ్ళిపోయాం. ఇంకా తన పీజీ హాస్టల్ నుంచి అయితే బయలుదేరేసాం. ఇంకా ఇలా వెళ్తూనే మీకైతే వీడియో అయితే చూపిస్తాను ఎలా వెళ్ళాలి అనేది. అల్లు అర్జున్ గారి ఇల్లు మొత్తం కూడా రోడ్ నెంబర్ మొత్తం కూడా చెప్తాను. ఇంకా గల్లీ గల్లీలో తిప్పేస్తున్నాడు నా ఫ్రెండ్. నాకైతే ఏం రూట్స్ అన్నీ కూడా తెలియదు నాకు ఇక్కడ, ఎందుకంటే తను ఆల్రెడీ 1 ఇయర్ నుంచి ఇక్కడ ఉంటున్నాడు. నాకైతే నేను ఇంకా రీసెంట్గా వచ్చాను, అంటే తిరగలేదు, ఇంకా చాలా ప్లేసెస్ తిరగాలి. మేమైతే ఇంకా అమీర్పేట నుంచి అయితే బయలుదేరేసాం. ఆల్రెడీ టైం అయితే 4 అయిపోయింది.
ఇంకా పీపుల్స్ అయితే ఇంకా చాలా మంది ఇంకా ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు. ఇక్కడ హైదరాబాద్లో ఇంకా చాలా మంది ఉంటారు ఇక్కడ. ఇంకా మెట్రో స్టేషన్ కింద నుంచి అయితే వెళ్తున్నాం మేము ఇక్కడ. ఇంకా యూసఫ్ గూడ నుంచి చాలా స్పీడ్గా అయితే వెళ్ళిపోతున్నాం, ఎందుకంటే టైం లేదు. ఇంకా దాని తర్వాత ఇంకా ఫ్రంట్ సైడ్ నుంచి అలా వీడియో అయితే షూట్ చేస్తున్నాను. కొంచెం ఎండ, కొంచెం చాలా చలిగా కూడా అనిపిస్తుంది. ఇక్కడ TV5 channel ఇక్కడ కనబడుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇది కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను నేను.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కార్లు అయితే అన్ని లగ్జరీ కార్లు అయితే ఉన్నాయి ఇక్కడ ఫ్రెండ్స్. ఇక్కడ రైట్ సైడ్ లో కనబడుతుంది చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఫిలిం నగర్ ఇంకా జూబ్లీ హిల్స్ అని ఇక్కడ కనబడుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ బోర్డు నుంచి అయితే చూసి వెళ్ళండి ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే. ఇంకా ఫిలిం నగర్ ఎలా వెళ్ళాలి అనేది ఇక్కడ కనబడుతుంది. సెంటర్ పాయింట్ అయితే ఇలా ఉంటుంది ఇక్కడ. ఇక్కడ నుంచి అయితే వెళ్ళాలి. ఇంకా అలా వెళ్తూనే నేనైతే అంత మొత్తం కూడా షూట్ చేస్తూ ఉన్నాను. ఆ బోర్డుకి లెఫ్ట్ సైడ్ అయితే వెళ్ళాలి చూడండి ఫ్రెండ్స్. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకోండి ఈ వీడియో ద్వారా. స్ట్రైట్కి అయితే వెళ్ళకండి, ఆ బోర్డుకు ఉన్న లెఫ్ట్ సైడ్ నుంచి అయితే వెళ్ళిపోండి. దాని తర్వాత ఇంక ఇలాగ స్ట్రైట్ అయితే వెళ్ళాలి. ఇంకా చాలా దూరం వెళ్ళాలి, అది మీకు ఇంకా ముందుగా చూపిస్తాను, మీరు ఏం టెన్షన్ పడకండి. దాని తర్వాత ఇంకా చాలా ముందుకైతే వచ్చేసాం మేము ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి అయితే ఇంకా లెఫ్ట్ సైడ్ అయితే తీసుకోండి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఫ్రెండ్స్. ఇంక ఇలాగే కొంచెం ముందుకైతే వెళ్తే ఇంకా అల్లు అర్జున్ గారి ఇల్లు అయితే వచ్చేస్తుంది. మధ్యలో ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి మేము ఎలా వెళ్తున్నాం అనేది. ఇలాగే స్ట్రైట్ అయితే వెళ్ళాలి గాయస్. ఇంకా చాలా కొంచెం దూరం అయితే వెళ్ళాలి. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అయితే ఇంకా అల్లు అర్జున్ గారి ఇల్లు అయితే వచ్చేస్తుంది. ఇంకా చూడండి ఫ్రెండ్స్, అల్లు అర్జున్ గారి ఇల్లు అయితే వచ్చేసింది మొత్తానికి లాస్ట్ అయితే. ఇంకా చూడండి అక్కడ కార్ అయితే ఆపి ఉంది కదా, అదే అల్లు అర్జున్ గారి ఇల్లు. మీరు ఏం టెన్షన్ పడకండి, నేను మళ్ళీ ఫ్రంట్ సైడ్ నుంచి వీడియో తీసి మీకు చూపిస్తాను చూసండి ఫ్రెండ్స్. కనపడుతుంది కదా ఫ్రెండ్స్ అక్కడ కారు, ఇంకా ఇల్లు, ఇంకా చెట్లు అన్ని కూడా చాలా సూపర్ గా ఉంది ఇల్లు అయితే. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చాలా మంది ఇక్కడ ఆల్రెడీ ఫొటోస్ దిగి వెళ్తూ ఉన్నారు. అల్లు అర్జున్ గారి ఇల్లు ఫొటోస్ దిగి సెల్ఫీ దిగి అయితే వెళ్ళిపోతున్నారు చాలా మంది. ఇంకా నేనైతే అలాగే వీడియో అయితే షూట్ చేస్తూ ఉన్నాను, మీ అందరికి చూపిద్దామని ఒక ఉద్దేశంతో. బయట అయితే ఇలా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. చాలాసేపు వెయిట్ చేసాం నేను అంతా కూడా, నేను నా ఫ్రెండ్ ఎవరైనా వస్తారని, అల్లు అర్జున్ గారైనా వాళ్ళ పిల్లలు వస్తారనుకున్నాను. ఇంకా కార్ అయితే ఇలా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. చాలాసేపు వెయిట్ చేసాం, ఎవరు కూడా రాలేదు. అల్లు అర్జున్ గారి ఇంట్లో నుంచి ఎవరు రాకపోవడంతో మేమైతే ఇంకా వెళ్ళిపోయాం. సో గాయ్స్, ఇంకా ఈ వీడియోలో అల్లు అర్జున్ గారి ఇంటికి ఎలా వెళ్ళాలనేది ఈ వీడియోలో మొత్తం కూడా చూపించాను. ఇంకా రోడ్ నెంబర్ అయితే అల్లు అర్జున్ గారు ఉండే ఇల్లు అంటే రోడ్ నెంబర్ అయితే రోడ్ నెంబర్ 68 జూబ్లీ హిల్స్ అనమాట. ఎవరైనా తెలుసుకోకపోతే తెలుసుకోండి ఈ వీడియో ద్వారా. ముందుగానే చెప్దాం అనుకున్నాను, మర్చిపోయాను, మళ్ళీ చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. రోడ్ నెంబర్ 68 అంటే గూగుల్లో సెర్చ్ చేస్తే కూడా వస్తుంది. అంటే చాలా మంది హీరోస్ ఉన్న ప్లేసెస్ కూడా గూగుల్లో ఆల్రెడీ సెర్చ్ చేయండి, ఒకసారి వస్తుంది. మేము ఆల్రెడీ ఆ రోజు వెళ్ళిన రోజు చాలా ప్లేస్ చూడాలనుకున్నాం, ఇంకా అనుకోకుండా ప్లాన్ వల్ల అది ఎక్కువ చూడలేకపోయాం. మీకు ఇంకా ఈ వీడియో అయితే చూపిస్తున్నాను. ఇంకా రోడ్ నెంబర్ అయితే 68 ఎవరైనా చూడాలనుకుంటే ఈ వీడియో చూసి వెళ్ళండి. ఇంకొకరు చాలామంది కొంతమంది హైదరాబాద్కి రాకోకున్న వాళ్ళు హైదరాబాద్ ఎలా ఉంటుందో అసలు చాలా దూరం ఏమో ఇల్లు అని అనుకుంటారు. కానీ చాలా దగ్గర అమీర్పేట నుంచి, అంటే నేనున్న చోటు నుంచి అయితే చాలా దూరం, అమీర్పేట నుంచి అయితే చాలా దగ్గర. అండ్ చాలా మంది హీరోస్ కూడా అక్కడే ఉంటారు. అవేంటనేది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంకొకటి, నేను నా ఫ్రెండ్ చాలా సేపు వెయిట్ చేసాము అక్కడ. అల్లు అర్జున్ గారన్నా, వాళ్ళ భార్య అయినా, ఇంకో వాళ్ళ అమ్మగారైనా, వాళ్ళ నాన్నగారైనా, వాళ్ళ పిల్లలైనా ఎవరైనా వస్తారని నేను నా ఫ్రెండ్ చాలాసేపు వెయిట్ చేసాం. అంటే చాలామంది అలాగే రూట్లో వెళ్తూ ఉంటారు, ఇంకా ఫొటోస్ తీసుకుంటారు. అంటే వాళ్ళ ఇల్లుని ఫొటోస్ తీసుకుని ఇంకా స్నాప్స్ తీసుకుని అలా వెళ్ళిపోతూ ఉంటారు. కానీ నేను నా ఫ్రెండ్ అయితే చాలాసేపు అక్కడే వెయిట్ చేసాం. అంటే ఆ రోజు ఈవినింగ్ కదా, ఇంకా ఎక్కడైనా వెళ్తూ ఉంటారేమో అని వస్తే ఒక్కొక్క సెల్ఫీ అనేది దిగుదామని అనుకున్నాం. కానీ చాలాసేపు వెయిట్ చేసాం, ఒక్కరు కూడా రాలేదు. వాళ్ళ పిల్లలు రాలేదు, అల్లు అర్జున్ గారు రాలేదు, వాళ్ళ భార్య కూడా రాలేదు. ఇంకా ఆ రోజు అన్లక్ ఏమో, ఇంకా ఏమి చేయలేము. ఇంకా తర్వాత ఇంకా మేమైతే వచ్చేసాం. సో గాయ్స్, ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు ఏమైనా చెప్పాలంటే కింద కామెంట్ చేయండి. ఇంకా దాంతోపాటు ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి దాంతోపాటు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.